అందరికీ నమస్తే అండి జగన్మోహన్ రెడ్డి పబ్లిసిటీ పిచ్చి ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే వరద బాధితుల్ని పరామర్శించడానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి సీఎం సీఎం అని చెప్పేసి అని జిందాబాదులో కొట్టించుకుంటున్నాడు ఒకసారి ఇక్కడ వీడియో ప్లే చేస్తాను చూడండి చూసిన తర్వాత మాట్లాడతాం మనిషివా లేకపోతే పశువు మాకు అర్థం కాదుకి వెళ్ళి అట్లా అక్కడికి నీకు చేతనైతే సహాయం చేయాలి లేకపోతే అన్ని మూసుకొని ఇంట్లో కూర్చోవాలి అక్కడికి వెళ్ళి అక్కడ నవ్వులే అక్కడికి వెళ్ళి ఏమైనాస్తాడంటే ప్రభుత్వం ఏం చేయట్లేదు కదా ప్రభుత్వం ఏం చేయట్లేదు కదా అంటాడు తెలుగు ఉన్న వాళ్ళు అక్కడ తిరిగి సమాధానం కూడా చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వం మాత్రం ఏం చేసిద్దాయా పేక లోతు నీళ్ళు ఉన్నాయి అయినా సరే వాళ్ళు చేయాల్సిన కార్యక్రమం వాళ్ళు చేస్తున్నారని చెప్పేసి ఒక పక్క వాళ్ళే చెప్తున్నారు బాధ్యతలు నువ్వు వెళ్ళి వెకిలి చేస్తాం అక్కడికి వెళ్ళి నవ్వుతాడు అక్కడికి వెళ్ళి సీఎం సీఎం అని చెప్పి జెండా బలు కొట్టించుకుంటాడు పబ్లిసిటీ పిచ్చట్టారు దీన్ని నేను అడిగితే నువ్వు అక్కడికి వెళ్ళకపోవడమే మంచిది నువ్వు వెళ్ళడం వల్ల టైం బొక్క అక్కడ పని చేసుకుని వాళ్ళు పని చేసుకునివ్వు పైగా నీకు సెక్యూరిటీ అది కూడా బొక్కే ఎందుకు దేనికి ఉపయోగం వెళ్ళి ఏం చేద్దాం అనుకుంటున్నావు సీఎం సీఎం అని చెప్పేసి నడిపించుకోడాక ఎవరైనా పని చేస్తుందా అక్కడ వాళ్ళు ఉన్న పరిస్థితి ఏంటి వాళ్ళు ఒక పక్క తిండి లేక నీళ్ళు లేక రెండు రోజులు బట్టి అయోమయ పరిస్థితుల్లో వాళ్ళు ఉంటే ఏం జరుగుతుందో తెలియకుండా ప్రాణాలు అర్చితలో పెట్టుకుని వాళ్ళు ఉంటే అక్కడ నువ్వు వెళ్ళి సీఎం నరిసే నరిసేనని చెప్పేసి అంటాడు మనుషులు కాదు నిజంగా ప్రజల ప్రాణాలతో చెలగాట ఆడే వ్యక్తి నిన్నే చూస్తున్నాం పైగా ప్రతి పకుడి గడి మాట్లాడాడమే ఇందాక ప్రభుత్వం ఏం చేయట్లేదు ఏం చేయట్లేదు ఇందాక ఏదో ఒక వీడియో చూసాం సాక్షిలో ఒకరు మాట్లాడుతున్నాడు లోకేష్ గారి ఫోటో పెట్టుకున్నాడు ఒక ఫోన్కి తెలుగుదేశం కార్యకర్త అంటున్నాడు రెండు రోజులు కూడా కరెంట్ లేదంట మరి పేక లోతు నీళ్ళు ఉంటే కరెంట్ ఎలా ఉంటుంది రా బుర్ర దానికి ఏమన్నా అసలు ఆడియోపేయిడ్ ఆర్టిస్టే అది ప్రభుత్వం చేయాల్సిన కాడికి చేస్తుందండి చంద్రబాబు నాయుడు గారు నీలగ్ని ప్యాలెస్లో కొడుకోవాలా నువ్వండి వాళ్ళొచ్చు చంద్రబాబు నాయుడు గారు గత రెండు రోజులు పట్టి అక్కడే ఉన్నారాయన దగ్గరుండి ఆయనే స్వయంగా వెళ్ళి పరామర్శిస్తున్నారు ఆ సహాయక చర్యలు ఆయన కూడా ఒక భాగం ఆయన కూడా పాల్గొంటున్నాడు ఆయన చేయాల్సిన కాడికి ఆయన చేస్తున్నాడు నిన్న నైటు తెల్లవారుజాము నాలుగు గంటలు పడుకున్నాడు ఆయన మళ్ళీ ఉదయాన్నే ప్ర మళ్ళీ మొదలు ఇవాళ ఇంటికి వెళ్తారో లేదు అక్కడ ఉంటుందో తెలియదు నువ్వు ఎప్పుడైనా చేశావా ఇలాంటి విపత్తు సమయాల్లో ఏ రోజైనా సరే మనం బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు చేసినట్టు ఎప్పుడైనా చేసేవా పైగా దానికి కవరింగ్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో కానీ అక్కడ వెళ్ళి ఉంటే యంత్రాంగం మొత్తం ఆయన చుట్టూనే తిరుగుండేది సహాయక చర్యలు ఎవరు చేస్తారని మాట్లాడతారు సిగ్గుందా నీకు అసలు చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉండబట్టి సిబ్బంది అంతా ఒళ్ళు దగ్గర పెట్టుకుని అధికారులు సిబ్బంది ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తున్నారు అదేందుకు ఆలోచించట్ల మీరు పైగా చంద్రబాబు నాయుడు గారికి పబ్లిసిటీ ఇచ్చంట ఆయన ఎప్పుడు కూడా జై టీడీపీ అనో జై చంద్రబాబు నాయుడు గారనో జై సీఎం అని చెప్పేసిను జిందాబాదులు కొట్టించుకోలేదు కదా ఈ రెండు మూడు రోజులు బట్టి అక్కడికి వెళ్ళి బాధ్యతతో ఆయన ఏం చెప్తున్నాడు బాధ్యతలతోటి మీకు నేను ఉన్నానమ్మా మీకేం కాదు మీరు భయపడమాకండి మీరు ధైర్యంగా ఉండండి రెండు రోజులు అన్నీ స ఇదవుతాయి అరే వరద పైనుంచి వస్తుంటే ప్రభుత్వం చేయాల్సిన కానీ ఆల్రెడీ చేస్తా వెళ్తుంటే ఇంకా ఆ విషయం ఎక్కడ ఇదే సమయంలో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కానీ ఉండి ఉంటే కనుక ఎంతమంది ప్రాణాలు పోతుందంటే అంతమంది ప్రాణాలు పోదు కావాలని చెప్పేసి ముంచే ఎత్తుడి కావాలి దానికి ఒక రోజు రీజన్ ఉంది ఇదిగో వరద వస్తే అమరావతి మునిగిపోతుంది విజయవాడ మునిగిపోతుంది గుంటూరు ములిగిపోతుంది ఇక్కడ రాజధాని వద్దు ఖచ్చితంగా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మేము చూసాం కదా ఇప్పుడు కూడా విషప్రచారం అంతే ఒకవేళ ఉండి ఉంటే కనుక తక్కువ లెక్కైతే ఒక రెండు మూడు వందల మందిని చంపేది అదృష్టం కొలది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి పెద్దగా ప్రాణ నష్టం అది సంతోషకరమైన విషయం అది అది సైకో గడి ఉండి ఉంటే కనుక ఈజీగా మూడు నుంచి నాలుగు వందల మందిని ఈజీగా లేదు ఏదో ఒక కారణం చేత అంటే శవాలంటే అంత పిచ్చి మాట అదొక ఆనందం అనమాట నిద్రపడ నిజంగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఏదో ఒక రకంగా ఎక్కడైనా ఒక శవం దొరకాలి దొరికితే దాన్ని పట్టుకొని రాజకీయం చేసేస్తాడు అదొక ఆనందం అదొక వింత జబ్బు అది జబ్బు అనాలో లేదంటే మానసిక వ్యాధి ఏమైనా ఉందేమో అనాలో తెలియదు కానీ నిజంగా జబ్బు అనే వర్ణించాలా నాకు ఆశ్చర్యం వేసి నిన్న జగన్మోహన్ రెడ్డిని చూసి అది నవ్వడం ఏంటి అక్కడికి వెళ్ళి జిందాబాద్లో కొట్టించుకోవడం ఏంటి నీకైనా బుర్రబం చేత పైగా ఈడట జన్నేతట్ట జగన్మోహన్ రెడ్డి జననేత వాడు వీడు అంటేసి నేను అనుకో అక్కాను ఎందుకంటే వైసీపీ కార్యకర్తలు కొంతమంది ముఖ్యమంత్రి అని కూడా చూడకుండా వాళ్ళ నాయకులు కూడా ఇదే భాష మాట్లాడుతున్నారు మీకు అంత నిప్పుగా ఉందంటే ఒకసారి వెళ్ళి చూసుకుంటారు రండి మీరు ఇక్కడ నాకు నిధులు చెప్పొద్దు ముఖ్యంగా వైసీపీ కార్యకర్తలకి మీరు ఇక్కడ మాకేం పాఠాలు చెప్పవచ్చు ఉండొద్దు సమస్యల మీద మాట్లాడాలంటే ఒకటి మాట్లాడరు ఒక టాపిక్ తీసుకొని ఒక సబ్జెక్ట్ తీసుకుని దాని గురించి మాట్లాడండి ఒకడు మాట్లాడతాడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్ళాడు కనీసం జగన్మోహన్ రెడ్డి కానీ తెలుసా అర్థం ఉందా అంటే వెళ్ళిందానికి ఏదో ఒక క్లారిటీ ఉండాలి కదా పరామర్శించడానికి వెళ్ళాడా ఇక్కడ జిందాబాద్లో కొట్టించుకోవడానికి వెళ్ళాడా పది మంది బీటెయింగ్ బుక్ లెటర్స్ చుట్టూను హర్సి రాబాద్ మీరు అన్నారు అంతే పైగా జన నేత చేసే పనికి అడ్డం తగులుతున్నాడు అంటే చేసే పని సక్రమంగా చేయని అట్లా దానికి కూడా అడ్డుపడుతున్నాడు అక్కడికి వెళ్ళి అది చేసేది పైగా మీరు ఇక్కడ పాఠాలు చెప్పాడు ప్రభుత్వం ఏం చేయట్లేదు ప్రభుత్వం ఏం చేయట్లేదు ప్రభుత్వం ఏమీ చేయకపోతే వాళ్ళ ఆ పరిస్థితి ఉండదు సిగ్గు తెచ్చుకోండి చంద్రబాబు నాయుడు రాత్రనగా పగలనగా అక్కడ కూర్చొని అక్కడ ఉండి ఆయనే దగ్గరుండి అని చేస్తూ ఉంటే పైగా ఇక్కడ మీరు చూసి నక్కుతారా ఆయన ఏం చేయట్లేదని మాట్లాడతారా ప్రభుత్వం నిద్రపోతుంది ప్రభుత్వం ఏం చేయట్లేదు మీ హయాంలో ఇలాంటి విపత్తులు సంభవించినప్పుడు ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు ఎంత మేరకు స్పందించారో ఎంత మేరకు చేశారో మేము చూసాం కలారా నేను దశాబ్దాల కాలం దశాబ్దాల కాలం క్రితం మీరు పరిపాలించరా నేను కాక మొన్న మీరు దిగిన అధికారంలోంచి మీ పరిపాలన కంటే మీ వ్యవహార శైలి కంటే చంద్రబాబు నాయుడు గారు వేరిట్లు డైరెక్ట్గా ఏ ఉన్నా ఆయనే స్పందిస్తారు మొట్టమొదట ఆయన నిద్రపోడు అధికారులు నిద్రపోనూరు ఇవాళ మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం కదా చూడట్లేదా అదే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కొంపలోనూ బెంగళూరు ప్యాలెస్లోనూ హైదరాబాద్ లోటస్ మండో పడుకుంది ఢిల్లీ కాబట్టి ఏంటంటే ఈ ప్రభుత్వం పైన విషయం జమ్మే కార్యక్రమాలు చేయమక్కడి చాలా సందానంగా చాలా దరిద్రంగా ఉంటుంది నవ్వుతారు జనాలు మీరు ఏమనుకుంటారంటే అక్కడికి వెళ్ళి జిందాబాద్ కొట్టించుకుంటే మనం పెద్ద వీరుడు అని చెప్పేసి అనుకుంటారు కానీ జనాలు అవుతారు ప్రతీది పులిమెసుకోకూడదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీరు అక్కడికి వెళ్ళి సహాయక చర్యల్లో పాల్గొనకపోయినా పర్వాలేదు కానీ చేసే వాళ్ళని చెడగొట్టం మాకండి మీరు వెళ్ళడం వల్ల ప్రభుత్వానికి అక్కడ బాధితులకి బొక్క తప్పితే ఉపయోగం లేదు ఎలా మాకండి అక్కడికి